భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ప్రభుత్వ గిరిజన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏర్పాటు చేయాలని వార్తా వెలుగు న్యూస్ ఛానల్ ద్వారా గ్రామ ప్రజలు వైద్య శాఖ అధికారులకు తెలియజేయగా వెంటనే స్పందించిన అధికారులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను ఉల్వనూరు పిహెచ్సిలో అందుబాటులో ఉంచారు.
తక్షణమే స్పందించి అంబులెన్స్ను అందుబాటులో ఉంచిన అధికారులు programme manager Shivakumar, E M E Pranay Kumar, వైద్యశాఖ అధికారులకు గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ అంబులెన్స్ను మరలా వేరే ప్రాంతానికి తరలించకుండా ఇక్కడే ఉంచాలని కోరారు. ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్ గుగులోతు దేవేందర్ మాట్లాడుతూ ఉల్వనూరు ప్రాంత ప్రజలు గ్రామంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అందుబాటులో ఉండాలని వార్తా వెలుగు న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసినందుకు జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి అంబులెన్స్ను ఉల్వనూరు పిహెచ్సిలో అందుబాటులో ఉంచారని చెప్పారు. మా హాస్పిటల్ పరిధిలో ఉన్న పేద ప్రజలందరూ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను సేవలను వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ విషయాన్ని న్యూస్ ఛానల్ ద్వారా వెలుగులోకి తీసుకొని వచ్చిన వార్తా వెలుగు న్యూస్ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పిహెచ్సి ఉలవనూరు వైద్యాధికారి డాక్టర్ దేవేందర్. మొన్న వార్తా వెలుగు ఛానల్ మరియు ఉలవనూరు ప్రజలు మాకు వన్ నాట్ ఎయిట్ కావాలని కోరగా జిల్లా అధిక ఉన్నతాధికారులు స్పందించి మనకు వన్ నాట్ ఎయిట్ వాహనాన్ని పంపించ పంపించడం జరిగింది. ఈ వాహనము మనకు పిహెచ్సి ఉలవనూరు పరిధిలో అన్ని గ్రామాల్లో ఎటు ఎటువంటి సమస్యలు ఉన్నా హై హయ్యర్ సెంటర్ పంపించాలంటే ఈ వెహికల్కి కాల్ చేయండి. ఈ సర్వీస్ ఈ ఉచిత సర్వీస్ని మీరు వినియోగించుకోండి. ఎందుకంటే మన దగ్గర చాలామంది అందరూ పేద ప్రజలు మరియు ఇంటీరియర్ విలేజెస్ ఉన్నాయి. దీనికి అందుకోసమని మన ఉన్నతాధికారులు గుర్తించి మనకు వన్ నాట్ ఎయిట్ వెహికల్ని పంపించడం జరిగింది. పేద ప్రజలు కాబట్టి మీరందరూ ఎటువంటి సమస్య వచ్చినా కూడా మన వన్ నాట్ ఎయిట్ కాల్ చేయండి. మీరు ఆటోలకు కిరాలకు తీసుకొని వేలకు వేలు ఖర్చులు పెట్టుకుంటూ ఇబ్బందులు పడొద్దు. ఎటువంటి కేసులు వచ్చినా మీరు పడిపోయినా కానీ, చిన్న చిన్న గాయాలైనా కానీ, గర్భిణీ సమస్యలు ఉన్నా కానీ వెంటనే వన్ నాట్ ఎయిట్ కాల్ చేసి మన ఉలవనూరు చుట్టు ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అందరూ ప్రజలు ఇటువంటి ఉచిత సౌకర్యాన్ని ఉపయోగించుకోండి.
మా ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కావాలని వార్తా వెలుగు న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసినప్పుడు మరి అధికారులు వెంటనే తక్షణమే స్పందించి ఇరవై నాలుగు గంటల్లోపు మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మరి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ని ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి పూర్తి గిరిజన ప్రాంతం అయినందున మరి ఏ రోజు ఏం జరుగుతుందో, ఏ ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదు కాబట్టి మరి మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు వెంటనే అధికారులు స్పందించి ఇరవై నాలుగు గంటల లోపట అంబులెన్స్ను తీసుకొచ్చి మా గ్రామంలో ఉన్నటువంటి పిహెచ్సిలో ఉంచారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరి యొక్క అంబులెన్స్ను మళ్ళీ తరలించకుండా ఇక్కడే ఉంచి ఈ ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో ఉంచి మరి ఆరోగ్యపరంగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరొకసారి స్పందించినటువంటి అధికారులకు మరి ప్రసారం చేసినటువంటి వార్తవెలుగు న్యూస్ ఛానల్కి గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.